Hi, hello everybody, welcome back to our channel. Friends, మాకు వర్షాలు చాలా ఎక్కువగా పడినాయి. మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ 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 ఒక వన్ వీక్ వర్షం పడింది. మళ్ళీ ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి ఫోర్ త్రీ డేస్ నుంచి వర్షాలు లేవు. సర్లే మట్టి బాగా తడిసిపోయింది కదా అని చెప్పి నేను వాటర్ ఇవ్వలేదు. పైగా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అక్కడ జనం ఉంటున్నారని నేను గార్డెన్లోకి నీళ్ళు కూడా అవసరం వేయాల్సిన అవసరం లేదని మొన్న వచ్చి పచ్చిమిరపకాయలు ఉంటే హార్వెస్ట్ చేసుకుని పట్టుకుని వెళ్ళిపోయాను. అప్పుడు చూశాను ఫ్రెండ్స్. చూడండి, నాది చిక్కుడు పాదు తీగ కట్టానని చెప్పాను కదా, ఈ తీగ కట్ చేసేసారండి వాళ్ళు. వాళ్ళు కర్రలు పెట్టుకుని వాళ్ళు ప్లాస్టింగ్ చేసుకుని ఆ కర్రలు కట్టుకోవడానికి ప్లేస్ లేదు, తీగ అడ్డొచ్చిందని తీగ కట్ చేసేసారు ఫ్రెండ్స్. ఎంత బాధ అయిపోయిందో నాకు అసలు. దీని మొక్క అయితే బాగానే ఉంది, ఎటు సైడ్ పెట్టాలో కూడా అర్థం కావట్లేదు నాకు ఇప్పుడు తీగ. చూడండి, ఇదిగో ఈ మొక్కల స్వీట్ లెమన్ అండి. ఇది అటు సైడ్ ఉండేది కదా, అటు సైడ్ ఉన్న మొక్కను కూడా ఇంక ఈ పక్కకు తెచ్చిపెట్టేశారు వాళ్ళే. చాలా మొక్కలు అలానే మార్చేశారు వాళ్ళు. సర్లే, వాటర్ నిలబడిపోయిన మొక్కలు కూడా చూసారా పుల్లలు ఎలా ఉన్నాయో, చచ్చిపోయింది అసలు, మొత్తం ఇదైపోయింది ఆకులు. అసలు నా తెలివితేటలు ఉపయోగించి కిచెన్ వేస్ట్ వేసి కంపోస్ట్లు వేసి ఎంత ఇది చూస్తే అప్పుడు పక్క నుంచి చిగురొచ్చి కాయలు కాసింది. ఫ్రెండ్స్, నా గార్డెన్లో బంతి పువ్వులు పూసినాయండి. ఈ బంతి పువ్వులు అయితే నేను ఒక్కదాన్నే తలలో పెట్టుకున్న పువ్వు విత్తనాలు వేసి ఆ మొక్కలు చేశానండి. ఎంత హ్యాపీ అంటే నాకు. చూడండి, ఇది కొమ్మలు కొమ్మల కింద ఎలా వచ్చింది, ఎన్ని కొమ్మలు వచ్చినాయో ఒక చెట్టుకి. ఇంకా అటు పక్కన కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. వంకాయ మొక్కలు మొన్న నాలుగు వంకాయలు కోసేసాం కదండి, పూత వేస్తుంది మళ్ళీని, పూత వస్తుంది. చాలా గత్తరైపోయిందండి గార్డెన్. తుడవాలి ఇంకా ఇదంతా, చాలా నీరసం వచ్చేసింది నాకైతే. ఇప్పుడు చూపిస్తాను, నాకు క్లీన్ చేసేటప్పుడు నేను వీడియో చేయడం కూడా కుదరదు ఇంకా. చూడండి, ఇప్పుడు అంటే గత్తర ఉంది, మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత ఇంకొక వీడియో అయితే చేసి అది పెడతాను. చూడండి, వర్షం వచ్చింది కదా, నీళ్ళు పోయక్కర్లేదు అని చెప్పి ఒక టూ త్రీ డేస్ త్రూ టూ ఏంటి త్రీ డేస్ అసలు నీళ్ళు పోయలేదు. అయినా కానీ మొక్కలు బాగున్నాయి. కానీ ఈరోజు కొంచెం మొక్కలు నీరసం వచ్చి చూడు చూసారు కదా, ఏలబడిపోయినాయి అసలు. ఈరోజు వాటర్ పో క్లీన్ చేసి వాటర్ పోసుకోవాలి. సాయంత్రం అయిపోయింది. చూడండి, ఇక్కడ పెప్పర్మెంట్ అండి, అక్కడ హోల్ ఉంది కదా, ఆ వేరు ద్వారాగా హోల్ లోపల నుంచి పెప్పర్మెంట్ వచ్చేసింది. చూడండి ఎంత పొడవుగా చక్కగా వచ్చింది లోపల నుంచి. అసలు దీన్ని కట్ చేసేస్తే ఎలా ఉంటుందో, కానీ వద్దు, అలా వదిలేద్దాము.